హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టరు, అక్క నవరాత్రులు వస్తున్నాయి కదా ప్రసాదాలు పెట్టండి అని అడిగారు. సో నేను మొదటి రోజు prasadhm అయిన కట్టె పొంగల్ ఏదైతే ఉందో అది చేసి చూపిస్తున్నా ఈరోజు. దానికోసం నేను పావు గ్లాస్ పెసరపప్పు, ముప్పావు గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ముప్పావు గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ పెసరపప్పు కలిపితే ఒక గ్లాస్ అవుతుంది కదా, దాంతో మనం చేసేసుకుందాం. ఇంకా జీడిపప్పు పలుకులు ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసే కాబట్టి ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది దీనికి. ఇంకా హాఫ్ గ్లాస్ నెయ్యి, చిన్న గ్లాస్ టీ గ్లాస్ నెయ్యి, ఇంకా పెప్పర్ పౌడర్, ఇంకా పెప్పర్స్ అనమాట. హోల్ పెప్పర్ కూడా తీసుకున్నాను, అలా వేస్తేనే బాగుంటుందని. సో ఈ రెండు కలిపేసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే ఇవి వాష్ చేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని, నేను కుక్కర్లోనే చేస్తున్నా, ఎందుకంటే కట్టి పొంగల్ అనేసరికి అందరూ జారుడుగా చేస్తారు కదా, నేను మాత్రం పొడి పొంగల్లా గుళ్ళో పెడతారు కదా prasadhm, ఆ విధంగా చేస్తా. నేను ఒకటికి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటరు. ఇంకా కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకుందాము. జీడిపప్పు పలుకులు కొంచెం వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు వేగిపోయింది. సో పచ్చిమిర్చి వేసేస్తున్నా నేను, జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత పప్పు బియ్యం కూడా వేసేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి అవి కూడా. కరివేపాకు, ఇప్పుడు బియ్యం వేసేస్తా. బియ్యం పెసరపప్పు వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా నేతిలో వేయించుకొని తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసేస్తున్నా.
నీళ్లు కొంచెం ఎక్కువగా పోసుకుంటే జారుడుగా వస్తుంది. కరెక్ట్గా పోసాను కాబట్టి ఇది కొంచెం మామూలుగా మనం అన్నం ఎలా వండుకుంటామో అదే కొలతలతో వేసాను. మిరియాల పొడి, మిరియాలు ఒక్కసారి కలిపి పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే రావాలి. ఇంకా విజిల్స్ వచ్చేసినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇదిగోండి ఇలా పొడి పొడిగా ఉంటుంది. నేను సరిపోయినంత నెయ్యి వేసేసాను. అమ్మవారికి పెట్టే ముందు మనం గిన్నెలోకి తీసిన తర్వాత పైన ఇంకొంచెం నెయ్యి వడ్డించుకుని పెట్టేసుకోవడమే. అంతేనండి. Thanks for watching.